బంగ్లాదేశ్లో హిందువుల్ని ఒక్కొక్కరిని చంపేస్తుంటే తెలివిగా ప్రభుత్వం అధికారులందరూ కలిసి వాటిని తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ అంతర్జాతీయంగా వాళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి రాకుండా తెలివిగా తప్పించుకుంటున్నారు. మొన్న దీపు చంద్రదాస్ని చంపడంతో అత్యంత కిరాతకంగా చంపేశారు కదా, ఈ విషయంలో అంతర్జాతీయంగా బంగ్లాదేశ్ మీద ఒత్తిడి వచ్చింది, భారత్తో ఇంకా ఎక్కువ వచ్చింది. ఆ తర్వాత అమృత మండలిని చంపేశారు. అందుకని వీళ్ళు ఏం చేశారు తెలివిగా, ఈ అమృత మండలికి సలీం అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు, మరొక ముగ్గురు గ్యాంగ్స్టర్లు ఉన్నారు. ఈ సలీంని మేము అదుపులోకి తీసుకున్నాము, ఈడు కూడా గ్యాంగ్స్టరే, ఒక చిన్న గ్యాంగ్స్టర్, ఇక్కడ దందాలు చేస్తుంటాడు, సెటిల్మెంట్లు చేస్తుంటాడు, అందుకని గ్రామస్తుల్ని మామూలు అడిగితే కొట్టి చంపేశారు అని ఒక కథని అల్లారనమాట, ఒక ఫేక్ స్టోరీని. ఈ సలీం అనేవాడిని అరెస్ట్ చేయడం వల్ల ఏమవుద్దంటే అది ఒక మతతత్వ దాడి అవ్వదు. ఆ సలీం అనేవాడు ఈ అమృత మండలికి స్నేహితుడంట, ఎప్పుడో పరిచయం ఉన్న స్నేహితుడు, ఒక ఊర్లో ఉన్నప్పుడు స్నేహితులు ఉంటారు కదా, ఆ స్నేహాన్ని బేస్ చేసుకొని ఈ అబ్బాయిని అరెస్ట్ చేసి ఇక ఒక ఫేక్ స్టోరీ అల్లేశారు. ఒక నెల రోజుల తర్వాత సలీం విడుదల చేసేస్తారు. ఇప్పుడేమొచ్చేసి ఫ్యాక్టరీలో బజేంద్ర బిశ్వాస్ అనే ఒక 45 సంవత్సరాల హిందువుని చంపేశాడు నోమన్ మియా అనేవాడు. వాడు ఒక సెక్యూరిటీ గార్డు. మేమిద్దరము ఫ్యాక్టరీలో సరదాగా మాట్లాడుకుంటున్నప్పుడు తుపాకీ గురిపెట్టాను సరదాగా బజేంద్ర వైపు, అది అనుకోకుండా చెయ్యి ట్రిగ్గర్ మీద ప్రెస్ అయిపోయింది, అంతే తప్ప నేను కావాలని కాల్చలేదని ఇంకో స్టోరీ చెప్తున్నాడు. అంటే వాళ్ళు అలా చెప్పమన్నారు, వీడు అలా చెప్తున్నాడు. నిన్న సాయంత్రం 6:45 చంపేస్తే ఈ రోజు ఏమొచ్చేసి ఇది బయటపడింది. అంటే ఆసుపత్రిలో అతను ఇప్పుడు చనిపోయాడు. ఇలా ఒక్కొక్కరిని చంపేస్తా ఉన్నారు వీళ్ళు. ఇలాంటి బ్రతుకులు హిందువులవి. మన దేశంలో మనకి స్వేచ్ఛ లేదు, బయట దేశంలో కూడా హిందువులకి స్వేచ్ఛ లేదు. ఈ విధంగా మనల్ని విభజించి ఇప్పుడు నరకం చూపిస్తున్నారు.